Dasara నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. సెప్టెంబర్ 22వ తేదీ రోజు సోమవారం నుంచి ప్రారంభమవుతున్నటువంటి Dasara నవరాత్రులలో అమ్మవారి పూజ కోసం ముందుగా సిద్ధం చేసి ఉంచుకోవాల్సిన పూజా సామాగ్రి ఏంటో చూద్దాం. Dasara నవరాత్రులు ఈసారి 5 రోజులు కాకుండా 10 రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా తృతీయ తిథి అనేది 2 రోజులు వస్తుంది కాబట్టి ఈసారి Dasara నవరాత్రులు 9 రోజులు కాకుండా 10 రోజులు రాబోతున్నాయి. 10వ రోజున రాజరాజేశ్వరి అమ్మవారిగా దర్శనమిచ్చే అమ్మవారి పూజలు అక్టోబర్ 2వ తేదీతో ముగుస్తుండగా అమ్మవారి నవరాత్రులలో పూజ కోసం ముందుగా సిద్ధంగా ఉంచుకోవాల్సినటువంటి పూజా సామాగ్రి ఏంటో చూద్దాం. ముందుగా మనము అమ్మవారి ఫోటోను కానీ, ప్రతిమను కానీ, లేదా అమ్మవారి పంచలోహ విగ్రహాన్ని కానీ ముందుగా సిద్ధంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత అమ్మవారిని కూర్చుండబెట్టుకోవడానికి పీటను సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక ఆ పీట పైన పరిచి పెట్టడానికి ఎరుపు రంగు జాకెట్ బట్ట లేదా ఆకుపచ్చ లేదా పసుపు రంగు జాకెట్ బట్టను సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక కొద్దిగా బియ్యం, ఇంకా వీటితో పాటుగా అమ్మవారి విగ్రహం లేదా ఫోటోతో పాటుగా అగరబత్తీలు, అలాగే దూది వత్తులు, ఇంకా ధూపం వేసుకోవడానికి ధూపపు కప్స్ లేదా స్టిక్స్, ఇలా ఏవైనా సరే, ఇంకా నువ్వుల నూనె, అలాగే ఆవు నెయ్యి, అలాగే దీపారాధన కోసం ప్రమిదలు, ఇంకా పసుపు, కుంకుమ, అలాగే గంధము, ఇంకా కర్పూరము, అలాగే ధూపం వేయడానికి సాంబ్రాణి కప్స్, అగ్గిపెట్టె, అలాగే విడి పువ్వులు, అలాగే ఆ పువ్వులలో ముఖ్యంగా ఎరుపు రంగు, తెలుపు రంగు, ఇంకా పింక్ కలర్ పువ్వులు ఉంటే మరీ మంచిది. అలాగే అల్లినటువంటి పువ్వులు కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే పూల మాలను సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో ఎక్కువగా బంతి పువ్వులు, తామర పువ్వులు ఉండేలాగా చూసుకోండి. ఇక అమ్మవారికి పూజలో మరీ ముఖ్యంగా ఇంకా ఎక్కువగా ఉపయోగించేవి తమలపాకులు, వక్కలు, అలాగే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి దానిమ్మ పళ్ళు, అలాగే ఆపిల్ పండ్లు, ఇంకా అమ్మవారికి అలంకరించడానికి చీర, అలాగే జాకెట్ బట్ట, ఇంకా కొన్ని నగలు, అమ్మవారికి గాజులు, అలాగే మెడలో హారం, ఇంకా నడుముకు వడ్డానం, అమ్మవారికి ముక్కు పుడక, ఇలా ఇంకా అక్షంతలు కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంకా అమ్మవారి పూజా సామాగ్రిగా కొన్ని విడిబియ్యం కూడా, అంటే నవరాత్రులు కూడా ఎప్పటి అక్షంతలు అప్పుడే కలుపుకోవాలి కాబట్టి ఇంకా కొన్ని బియ్యం, అలాగే అమ్మవారికి కొట్టడానికి కొబ్బరికాయ, అలాగే దాని నిమ్మకాయలు. అమ్మవారికి నిమ్మకాయల దండ అంటే ఎంతో ఇష్టం. అయితే ఆ నిమ్మకాయలు మరీ చిన్నవి కాకుండా అలాగే చాలా పెద్దవి కూడా కాకుండా మధ్య పరిమాణంగా ఉన్నవి తీసుకోవాలి. నిమ్మకాయలను శుభ్రంగా కడిగి వాటికి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా నిమ్మకాయలను 5 కానీ 7 కానీ 9 కానీ 11 కానీ, ముఖ్యంగా మనకు అందుబాటులో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఫోటో లేదా ప్రతిమ పరిమాణాన్ని బట్టి నిమ్మకాయ దండ చేసుకోవడానికి నిమ్మకాయలను కూడా ముందుగా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంకా అమ్మవారి పూజలో వాడేటువంటి మరో ముఖ్యమైనటువంటిది బెల్లం. అలాగే అమ్మవారి పూజలో ఇంకా మనము ఉపయోగించేటువంటి వస్తువులు హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, అలాగే దీపాలు ముట్టించడానికి దీపపు కుందీలు, అలాగే అఖండ దీపం వెలిగించడానికి మట్టి ప్రమిద, అలాగే పంచపాత్ర, ఇంకా కలశ స్థాపన కోసం కలశము, కొబ్బరికాయ, మామిడాకులు, అలాగే నీరు, ఇంకా అమ్మవారికి పూజలో ఉపయోగించే గంటే, అలాగే అమ్మవారి పూజలో మరీ ముఖ్యంగా తప్పనిసరిగా ఉండవలసినవి అమ్మవారికి అలంకరణ కోసం కాలికి మట్టెలు, అలాగే కాలి పట్టీలు, అలాగే ఎరుపు రంగు జాకెట్ బట్ట, ఇంకా కొన్ని మామిడాకులు, అలాగే అమ్మవారి మండపం సిద్ధం చేసుకోవడానికి అమ్మవారి మండపానికి కావాల్సినటువంటి సామాగ్రి, అలాగే అఖండ దీపం కోసం అఖండ వత్తి, అలాగే ఒక చాప, ఇంకా మట్టి కుందీలు, ఇంకా అమ్మవారి పూజలో ఒక చిన్న టవల్, అలాగే ఇంకా అమ్మవారి పూజలో తాంబూలానికి కావలసినటువంటి వస్తువులు అంటే అమ్మవారికి తాంబూలంగా ఇవ్వడానికి ఒక చీర, జాకెట్ బట్ట, అందులోకి తమలపాకులు, వక్కలు, అలాగే 2 ఎండు ఖర్జూరాలు, ఇంకా గాజులు, అలాగే 2 పండ్లు, 2 పువ్వులు, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్, ఇంకా ఒక రూపాయి బిళ్ళ, ఇవన్నీ కూడా అమ్మవారికి వాయినంగా ఇవ్వడం కోసం ఆ అమ్మవారికి సిద్ధంగా ఉంచుకోవాలి. అయితే అమ్మవారికి వాయినంగా ఇచ్చేటువంటి గాజులు మట్టి గాజులు అయ్యి ఉండాలి. అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా ఉండాలి. అలాగే నానబెట్టినటువంటి శనగలు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతి. అందుకే నానబెట్టినటువంటి శనగలు ఇలా ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ పూజా సామాగ్రినంతా కూడా నవరాత్రుల కన్నా ముందు రోజుగానే సిద్ధంగా ఉంచుకోవాలి.